నమస్కారం. LEADER NEWS TELUGU channel కి స్వాగతం. వర్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో భాగంగా ఫోకస్ ఐటీడీపీ ప్రోగ్రామ్ లో గోవింద్ భార్గవ్ టీడీపీ లీడర్లు అయినటువంటి హనుమంతు చౌదరి మరియు రాజుతో face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు వర్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో భాగంగా మరి టీడీపీ లీడర్లు అయినటువంటి హనుమంతు చౌదరి మరియు రాజు దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ప్రతిపక్షంగా ఉన్నటువంటి అప్పట్లో టీడీపీ కార్యకర్తలు వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి, ఇక్కడ గ్రామ పంచాయతీ పరిధిలో అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
నమస్తే, నా పేరు నారపరాజు, ఐటీడీపీ మండల అధ్యక్షుడు, కళ్యాణదుర్గం మండల ఐటీడీపీ అధ్యక్షుడు. గతంలో 2019 ముందు మనం నవ్యాంధ్రప్రదేశ్గా విడదీసి తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు అయితేనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలడనే ఉద్దేశంతో, నమ్మకంతో మనకు అధికారం కట్టబెడితే, తెలుగుదేశం పార్టీకి అధికారం కట్టబెడితే నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ రోజు ఎన్నో కార్యక్రమాలు, పల్లెల్లో అయితే సీసీ రోడ్లు దాదాపుగా 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసి ఈరోజు ఎక్కడే కూడా కాలు కింద పెడితే బురదలో, ఎంత వర్షాలు వచ్చినా బురదలో పోయే పరిస్థితి కూడా లేదు ఈరోజు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, కల్లిబొల్లి మాటలు నమ్మి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని పైగా సర్వనాశనం చేసే పరిస్థితిలో భాగంగా సర్పంచులకు నిధులు విధులు ఇవ్వకుండా ఏదో వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ఈరోజు ఎన్ని అరాచకాలు వాలంటీర్ వ్యవస్థను కూడా మీరు చూస్తూ ఉన్నారు.
ఓకే ఓకే ఇక్కడ అంటే మీ గ్రామ పంచాయతీ పరిధిలో మెయిన్గా ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? ఒకవేళ ఇక్కడ నుంచి మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఏ సమస్య మీద మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారు మీరు?
సార్, నా పేరు హనుమంతరాయ్ చౌదరి, వర్లి తెలుగుదేశం లీడరు. ఇక్కడ గత 2019 నుంచి 2024 వరకు ఒక్క పని అంటే ఒక్క పని జరిగిండేదే లేదు. తెలుగుదేశం హయాంలో చేసినటువంటి పనులు తప్ప వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక అభివృద్ధి పని చేసిండేది లేదు. మాకు ప్రధానమైన సమస్యలు ఏమైనా ఉన్నాయంటే నీళ్లు. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాం, మేము కూడా చెప్పినాము. ఒకవేళ మీ ద్వారా కూడా చెప్పండి, నీళ్ళు సమస్య ఎక్కువ ఉంది. ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తే తప్ప మా విలేజీలో అభివృద్ధి కానీ అభివృద్ధి చేసినట్లే అది వాటర్ ఇస్తే. దాంతోపాటు శ్మశానం, వర్లీలో శ్మశానం లేక ఎక్కడెక్కడ అక్కడో చోట అక్కడో చోట ఇలా భూమి చేసుకుంటున్నారు, ఇబ్బందులు పడుతున్నారు చాలాను. అందుకోసమని ఎమ్మెల్యే గారికి కూడా అదే విషయం కూడా చెప్పినాము ఇంతకుముందు స్టార్టింగ్లో వచ్చినప్పుడు. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళా తర్వాత ఒక మెమోరాండం ఇస్తాము. దాన్ని ల్యాండ్ కూడా కొనుక్కునే చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
ఏమన్నారు ఆయన? ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు?
సరే అండి, ఖచ్చితంగా శ్మశానము 100% చేస్తాము అన్నాడు. దాంట్లో ఇబ్బంది ఏం లేదు, మీకు ఒక 3-4 నెలల తర్వాత శ్మశానము ఖచ్చితంగా కట్టిస్తాము అన్నారు.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో why not 175 అని చెప్పి ఆ పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు. మొన్న 11 సీట్లకు పరిమితమై పార్టీ మొత్తం కుప్పకూలిన పరిస్థితి. దీని గురించి ఒక టీడీపీ గ్రామ స్థాయి లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
సార్, వాళ్ళు why not 175 అన్నారు, కానీ అదే కోవాలో అది ఒక అబద్ధం, అబద్ధ ప్రచారాన్ని ప్రజలకి అంటగట్టడానికి విపరీతంగా ప్రచారం చేసినారు. కానీ అదే ప్రజలు దాన్ని భయపడుతూ వీళ్ళని మనము ప్రత్యక్షంగా మాట్లాడితే వీళ్ళు ఏమైనా చేస్తారనే భయంతో అలాగే ఉండి ఓట్ల రూపకాన తెలుగుదేశం పార్టీకి అఖండ మెజారిటీతో why not 175 కావాల్సింది ఒక 11 సీట్లతో ఆగిపోయింది.
ఓకే.
లేదంటే ఈ పార్టీకి why not 75 ఆపోజిట్గా జరిగేటటువంటి విధానంలో ఉండేది.
ఓకే. గతంలో మనం చూసాం, అసెంబ్లీ సాక్షిగా చూసాం, నారా చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, వారి సతీమణిని కావచ్చు, గతంలో మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ మరి వాళ్ళ అసభ్యకరమైన పదజాలంతో ఆయన తిట్టడం కానీ చేశారు. కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, రోజా కావచ్చు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది, మరి వీళ్ళ పరిస్థితి ఏమంటారు ఒక గ్రామ స్థాయి లీడర్గా మీ?
ఇది చంద్రబాబు నాయుడు అరాచకాలకి, రౌడీజాలకి పులి స్టాప్. ఆయన మార్కు ఏదైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తోనే ఫాలో కావాల. మాకైతే కసిగానే ఉంది, వీడిని కొట్టల్లా లేదంటే వీడిని జైలుకి పంపల్లా అనేటటువంటి విధానం మాకి చాలా బాధగానే ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అలాంటి దానిలకి ఒప్పుకోడు, అలాంటి ప్రోత్సహించడు. కావాలంటే చట్టపరంగా వెళ్దామని చెప్తా ఉన్నాడు. అందుకోసమని సరేలే పెద్ద ఆయన ఏది చెప్తే అదే దానికే మేము కార్యకర్తలుగా నాయకులుగా కట్టుబడే ఉంటాం.
ఓకే. గతంలో ఈయన అన్నట్టు, రాజు అన్నట్టు మరి వాలంటరీ వ్యవస్థ తెచ్చి ఒక రకంగా అంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వాలంటరీ వ్యవస్థ ఒక రకంగా వైసీపీ పార్టీనే కుప్పకూల్చడానికి కూడా అదొక కూడా ఒక ప్రధానమైన కారణమే.
ప్రధానమైన కారణం. అవును.
అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది, టీడీపీ కూడా వాలంటరీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వాలంటరీని కొనసాగిస్తామని అంటున్నారు. మరి వాలంటరీ అవసరం అంటారా గ్రామాల్లో?
మాకైతే ఓన్లీ ఒక వాలంటరీ అనేవాళ్ళు ఒక పెన్షన్ పంచడానికి మాత్రమే పరిమితం అవుతూ ఉన్నారు, అంత తప్ప వేరే దానికి యూజ్ లేదు. ఎలాగో సచివాలయాలు ఉన్నారు, అందులో 10 మంది ఆఫీసర్లు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా వాళ్ళకు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాలంటీర్ల నుంచి 5 రోజులు 3 రోజులు పంచుతూ ఉంది. ఇప్పుడు వచ్చేసి మొన్న 1వ తారీఖు అసలు మధ్యాహ్నం లోపల ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చేసినారు. 90% పెన్షన్ ఆఫీసర్లు ఇచ్చేసినారు. ఇంకంతకంటే ఇంకేం కావాలా? వాలంటీర్లు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే.
మీ వ్యక్తిగతంగా చెప్పండి, అవసరం అంటారా?
గతంలో ఏం జరిగేదంటే ఒక సెక్రటరీ ఉండేవాడు పెన్షన్లు పంచడానికి కానీ, ఏదైనా గ్రామ స్థాయి పెన్షన్లు ఎక్కించే కానీ, ఇంకో దానికి కానీ, ఇంకో దానికి కానీ ఆయనకు 36,000 జీతం. ఈరోజు ఇది గ్రామ స్థాయి సచివాలయాలు పెట్టి 7-8 లక్షల రూపాయలు వృధాగా చేస్తా ఉన్నారు. అందుకే మేము కోరుకునేది ఏమంటే అదే డబ్బు సంవత్సరానికి ఎంత అవుతుందండి? 8 లక్షలు పర్ ఇయర్ పర్ మంత్ అంటే 12 ఎంఎల్ దాదాపు కోటి రూపాయల డబ్బు వేస్ట్ అవుతుంది. 36,000 ఎక్కడ ఒక నెలకు, 8 లక్షలు ఎక్కడ? అదే డబ్బే మేము సచివాలయాలకు ఇచ్చే వాళ్ళని డైవర్ట్ చేసి వేరే ఉద్యోగాలు దండిగా ఉన్నాయి. అవసరమైన ఇప్పుడు పంచాయతీలో 13 మంది అవసరమండి, 8-9 మంది వాలంటీర్లు అవసరమండి. ఈ డబ్బంతా వేస్ట్ కదా. అప్పులు చేసిస్తే ఎన్ని రోజులు అంటే మనము ఇప్పుడు అప్పులు తీర్చాల్సిన ప్రభుత్వం అప్పులు చేసినా ప్రజలు అప్పులు చేసినా మనమే తీర్చాలి. ఇవన్నీ భారాలే కదా. అందుకు మేము దాన్ని అన్నింటినీ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
తప్పదు కదా.
వాలంటీర్ వ్యవస్థ కూడా మేము కొనసాగించమని ఎక్కడ చెప్పలే. మాకు కూడా గ్రామ స్థాయిలో సర్పంచులకు విలువలు ఉండవు, ఎంపీటీసీలకు విలువలు ఉండవు. ఇవి వాస్తవాలు కూడా. పార్టీ కూడా ఏం నిర్ణయం తీసుకుంటే దాని పరంగా మేము వాలంటీర్ వ్యవస్థను కూడా ఆ విధంగా వైసీపీ పార్టీ మాదిరి కాకుండా నిర్వీర్యం కాకుండా మా వంతుగా తెలుగుదేశం పార్టీ ఆదేశాల ప్రకారం వాలంటీర్ని ఒకవేళ కొనసాగించినా వాళ్ళ పరిధిలోనే కొనసాగించే విధంగా మేము నిర్ణయాలు తీసుకుంటాం పల్లెల్లో.
ఓకే ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీ సీఎంగా కొనసాగుతున్నారు. మరి ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. మరి ఈ 5 ఏళ్ల పాలనలో ఈయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మొన్నే చూసాం, మన బడ్జెట్లో ఎంత కేటాయించారండి? దాదాపుగా 15,000 కోట్ల రూపాయలు అమరావతి కేటాయించారు. పోలవరం బాధ్యతలన్నీ మేమే తీసుకుంటామని ఫుల్ హామీ ఇచ్చింది కేంద్రం కూడా. జగన్ రెడ్డి ఏం చేశారు? ఏది అడగల, కేంద్రాన్ని అడగల. ఇంకా ఆయన కేసులకు పోయినాడు తప్ప ఆ రాష్ట్ర అభివృద్ధికి ఏ దానికి కూడా ఆయన ఇన్వాల్వ్ కాల కేంద్రం దగ్గర. అదేవిధంగా దాదాపుగా 20 లక్షల కోట్ల అప్పు ఏమైందని ప్రజలు అడిగితే ఆయన అరెస్ట్ చేస్తాడు, జైల్లో పెడతాడు, కేసులు పెట్టిస్తాడు. కాకుండా కేంద్ర యొక్క కాగ్ అడుగుతుంది, కేంద్ర ఆర్థిక నిరోధక శాఖ కాగ్ అడిగితే పోయి మోడీ కాళ్ళ కింద కూర్చుని నిలబడి, సార్ ఇట్లా అడుగుతున్నారు, నేను జైలు పోయే పరిస్థితి ఉందని ఆయన కేసుల కోసం పోయినాడు. కానీ మన చంద్రబాబు నాయుడు చూడండి, ఇప్పుడు ఎందరు 3 సార్లు పోతే దాదాపు ఎన్ని ప్యాకేజీలు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్కి. అభివృద్ధి కోసం ఒక అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు కావాలని, ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు. పథకాలు ఇస్తే కాదు, అభివృద్ధిని కూడా సంక్షేమాన్ని రెండింటినీ కూడా సమన్వయంతో చూస్తారు ప్రజలు కూడా, ఏం అమాయకులు కాదు. పల్లెల్లో కూడా చాలా ఇప్పుడు ఉన్న మీలాంటి ఛానల్స్ ఉన్నాయి, టీవీ ఛానల్స్ ఉన్నాయి, అందరికీ తెలుస్తాను వ్యవస్థల గురించి, ఏమి ఇబ్బంది లేదు. ఇంకా సైకో జగన్మోహన్ రెడ్డి మాత్రం అధికారం లేక రానికోకుండా తొక్కి పడేస్తారు, ఇది వాస్తవం.
ఓకే, జనసేన అధినేత ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు మరి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు ఒక టీడీపీ లీడర్గా?
పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నాయకుడు, ఒక సబ్జెక్ట్ ఉన్నటువంటి నాయకుడు. అతను మా దగ్గరికి కలవడం వలన ఇద్దరూ కలిసి గవర్నమెంట్ని ఫామ్ చేయాలనే ఒక ఉద్దేశంతోనే ప్రజలకి ఈ రాష్ట్రాన్ని ఈ రాక్షస పాలన నుంచి వైదొలగి చేయాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కలిసే పని చేయాలని నిర్ణయించుకుని మంచి లీడరు, మంచి విజన్ ఉన్న లీడరే పవన్ కళ్యాణ్ గారు కూడా.
ఓకే, మరి ఇది వర్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్. మరి టీడీపీ లీడర్లు అయినటువంటి హనుమంత చౌదరి, మరి ఐటీడీపీ మండల అధ్యక్షులైనటువంటి రాజుతో, మరి కెమెరామెన్ లాలుతో నేను మీ Govind Bhargav, over to studio.